నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో సన్నకారు రైతులే ఎక్కువ. అందులో 2 ఎకరాల నుండి 5 ఎకరాల వరకు ఉన్న రైతుల సంఖ్య మరీ ఎక్కువ. మరి అలాంటి తరుణంలో రైతు కేవలం కొన్ని పంటలకు మాత్రమే పరిమితం అవుతున్నాడు. అలా కాకుండా ఉన్న ఈ కొద్ది స్థలంలోనే సమీకృత వ్యవసాయం చేస్తూ రైతులు లాభాల బాటలో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి 3 ఎకరాల్లో రైతు తనకు కావాల్సిన అన్ని రకాల పంటలను సాగు చేసుకునే అవకాశం ఉందని ప్రకృతి వ్యవసాయ నిపుణులు Haribabu గారు చెప్తూ ఉన్నారు. మరి సమీకృత వ్యవసాయంపై ప్రయోగాత్మకంగా ఒక ప్రత్యేకమైన చార్ట్ రూపంలో చూపిస్తూ మీకున్న సందేహాలు నివృత్తి చేసేందుకు Haribabu గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఇక స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు కాల్ చేసి రైతులు తమ సందేహాలను తెలుసుకోవచ్చు. నమస్తే Haribabu గారు.
నమస్తే అమ్మా.
సో ఈరోజు తక్కువ ఎకరాలు అంటే 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్నవాళ్ళు తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంటలను పండించడం సాధ్యమా కాదా?
సాధ్యమవుతుందమ్మా. ఎందుకంటే మనం 3 ఎకరాలంటే దాదాపు అంత సమానంగా ఉండదు, ఈక్వల్గా 400 అడుగులు పోయి 300 అడుగులు 25 అడుగులు పొడవు వెడల్పులతో లెక్క పెడితే ఒక 3 ఎకరాలు అవుతుంది. ఈ 3 ఎకరాల్లో కూడా ఒక సమగ్ర వ్యవసాయంలో రకరకాలైన పంటలు వేయచ్చు. ఒక 10 రకాలైన పళ్ళ చెట్లు పెట్టుకోవచ్చు, 4-5 రకాలు ఇంకా కూరగాయలు కానీ పల్సెస్ కానీ ఇట్లాంటివన్నీ కమర్షియల్ క్రాప్స్, మిర్చి లాంటివి, పత్తి లాంటివి వేసుకోవచ్చు. అన్నీ విభజించుకుని కాకపోతే కొద్దిగా ఆలోచించి రైతు 6-7 గంటల పొలంలో ఉంటే తక్కువ విస్తీర్ణంలో కూడా ఎక్కువ పంటలు పండించుకోవచ్చు. ఇంకొకటి, భారతదేశంలో ఉన్న కమతాల్లో దరిదాపు 70-75% కమతాలు చిన్న సన్నకారు కమతాలే. 2 ఎకరాలు 3 ఎకరాల కమతాలే ఎక్కువ ఉంటాయి. 4-5 ఎకరాల కన్నా కూడా ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాల కమతాలు ఎక్కువ వాళ్ళే ఉంటారనమాట. కాబట్టి వాళ్ళందరూ ఏం చేయాలంటే తక్కువ విస్తీర్ణంలో తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఏ విధంగా సాగు చేసుకోవచ్చో ఆ మెథడ్లోకి వెళ్తే ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు అనమాట రైతులు.
అలాగే మీరు చేసిన ఈ సమీకృత వ్యవసాయం రైతులకు ఏ విధంగా దోహదపడుతుందంటారు?
ఏ విధంగానంటేనమ్మా, ప్రతి గజం ఈ సమగ్ర వ్యవసాయంలో ప్రతి గజం ఉపయోగించుకోవాలా. మొత్తం ఫెన్సింగ్ కూడా మనం అన్ని రకాలైన ఈ వాకాయ చెట్లు, కలిమి చెట్లు, కరోండాలు అలాంటివి వేసుకోవాలా. మళ్ళీ ఆ ఫెన్సింగ్లోనే మళ్ళీ ఎర్ర చందనాలు లాంటి చెట్లు పెట్టుకోవాలా. ఒక 7-8 వరుసలు 10 వరుసల్లో పళ్ళ చెట్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క పళ్ళ వరుస దరిదాపు ఒక మాంగో మామిడి ఒక 25 చెట్లు, సపోటా ఒక 25, ఇది చూపించాను కదా. ఈ విధంగా ఉండేటట్టుగా మళ్ళా జామ కానీ బొప్పాయి కానీ ఇలాంటివన్నీ, బత్తాయి కానీ ఇలాంటివన్నీ రకరకాలు వాళ్ళ ఇష్టం అనమాట. డ్రాగన్లు కానీ అన్ని రకరకాల ఏం కానీ వేసుకుని వాటన్నిటితో ఆదాయం తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ వీటన్నిటి మధ్యలో కూడా చుట్టూతో కనుక కొద్దిగా ఫెన్సింగ్ అరేంజ్ చేయించుకుని మెల్లమెల్లగా ఫెన్సింగ్ అరేంజ్ చేసుకుంటే లోపల కోళ్ళను పెంచుకోవచ్చు, గొర్రెలు పెంచుకోవచ్చు. ఈ పల్లం ప్రాంతంలో ఈ పడ్డ ఎక్కడెక్కడ పైనుంచి వచ్చిన నీళ్ళని నిలవగట్టుకుంటానికి చిన్న పాంపాండు కూడా ఒక 4 గుంటల్లో తవ్వుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటే రైతు అక్కడ ఉంటే ఆలోచనలు ఉంటాయి. దీనికి గవర్నమెంట్ కూడా కొంత సపోర్ట్ ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు రసాయనిక వ్యవసాయంలో రైతులకి రైతు బడ్జెట్లు ఉన్నాయి, లక్షల వేల కోట్ల రూపాయల బడ్జెట్లు ఉన్నాయి. వాటిల్లో ఈ చిన్న సన్నకారు రైతుకి ఈ విధంగా హార్టికల్చర్కి కనుక ఇస్తే అద్భుతమైన ఫలితాలు తీసుకోవచ్చు, ఆదాయం కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట.
అలాగే ఈ పద్ధతి వల్ల నీటి వినియోగంలో ఎటువంటి మార్పులు చూడొచ్చు అంటారు?
చాలా ఉపయోగం ఉంటుందమ్మా. ఎట్లా అంటే తక్కువ నీటితో ఎక్కువ సాగు చేసుకోవచ్చు. దరిదాపు 1 ఇంచు బోరుతో ఈ 3 ఎకరాల్లో దరిదాపు ఒక ఈ చెప్పాను కదా, ఈ చుట్టూత ఫెన్సింగ్ కానీ, ఫెన్సింగ్ వేసే కరోండాలు కానీ, ఎర్ర చందనాలు, చందనాలు, పళ్ళ చెట్లు, ఈ కూరగాయలు ఇవన్నీ కూడా ఒక జస్ట్ 1 ఇంచు బోరుతోనే సాగు చేసుకోవచ్చు. ఎట్లా సాగు చేసుకోవచ్చు అంటే డ్రిప్ సిస్టమ్గా ఉపయోగించుకోవాలి. పారుదల సాగు, ఫ్లడ్ ఇరిగేషన్ అంటారు. పారుదల మీద నీళ్లు బోయలు చేసుకుని పారుదల చేస్తారు. అలాంటివి చేస్తే ఎక్కువ యూసేజ్ ఉంటుంది అనమాట. అలా కాకుండా డ్రిప్ సిస్టంలో అయితే చెట్టు బాగా పెరిగిద్ది, చెట్టుకు కావాల్సిన నీరు రైతు వాడుకుంటూ ఉండొచ్చు. చెట్టు నీరు అడగదమ్మా, మొక్క కానీ చెట్టు కానీ నీరు అడగదు. ఖాళీ తేమ ఇవ్వాలి మనం. ఎప్పుడు తేమ ఉండేటట్టు చేసుకుంటే చక్కగా బాగా బాగా చెట్టు పెరుగుతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ నీటితో ఎక్కువ పంటలు తీయాలన్నమాట. ఇదే ఈ పద్ధతిలో సమగ్ర వ్యవసాయంలో ఉన్న ఎక్కువ ఫలితాలు ఇస్తుంది అనమాట.
అలాగే ముఖ్యంగా ఇంత చిన్న విస్తీర్ణంలో రైతులు అంత ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోగలరంటారు?
సమకూర్చుకోవచ్చమ్మా. మీరు సమకూర్చుకోవాలంటే ముందు నేను చూపించిన ప్లాంట్ కనుక చూస్తే ఈ భూమిని 3 ఎకరాల భూమిని 4 భాగాలుగా చేసుకోవాలా. ఒక భాగంలో ఒక 10 గుంటల్లో మనకు కావాల్సిన ఆవుల షెడ్లు కానీ కోళ్ళ షెడ్లు కానీ మన కోసం కానీ ఒక 4 రూములు ఏర్పాటు చేసుకోవాలా. ఆ ప్రక్కనే ఈ ఒక ఈ పెండ ఎరువు ఇట్లాంటివన్నీ ఇట్లాంటి ఒక 10 గుంటలు వదులుకుని మిగతా 2 ఎకరాల 30 గుంటలు మొత్తం గజం గజం ఉపయోగించుకుంటే అద్భుతంగా చేసుకోవచ్చు. ఆ మిగతా భాగాన్ని 4 పార్ట్లుగా చేసుకుంటే మీకు దాంట్లో కనపడుతుంది. ఆ 4 పార్ట్లలో ఒక 25, ఒక 30 గుంటల్లో కూరగాయలు పెంచుకోవచ్చు. ఒక 25 గుంటల్లో మన మిల్లెట్స్ వేసుకోవచ్చు, మళ్ళా మిర్చి లాంటివి వేసుకోవచ్చు, పల్సెస్ వేసుకోవచ్చు. 4 భాగాలు చేసుకుని 25 25 గుంటల్లో చక్కగా చేసుకుంటే ఒక 25 గుంటల్లో ఈ పశువులకు కావాల్సిన గడ్డి పెంచుకోవచ్చు. గడ్డి పెంచుకుని పంట కూడా మార్చుకుంటూ ఉండాలన్నమాట. మార్చుకుంటూ ఉండి ఈ ఫెన్సింగ్ చుట్టూతా ఉండండి, చుట్టూతా ఉన్న అవన్నీ కలిం చెట్లు. ఆ కలిం చెట్ల మధ్యలో ఎర్ర చందనం చందనం వేసుకోవచ్చు.
మన వాళ్ళు వాడరు, ఎంతసేపు ఉండ ఒట్టి వదిలేస్తారు. ఆ కలిం చెట్ల మధ్యలో ఏం చేయాలంటే 3, 4 అడుగులు, 5 అడుగులు, 6 అడుగులకి శ్రీగంధం లాంటి చెట్లు వేసుకోవచ్చు. శ్రీగంధం అంటే అది పారాసైట్ మొక్క, పారాసైట్ మొక్క కాబట్టి ఇదే కలిం చెట్టు వేళ్ల మీద ఆ శ్రీగంధం బ్రతుకుతూ ఉంటుంది. కాబట్టి అట్లాంటివన్నీ ఉపయోగించుకోవచ్చు. రైతు ఎప్పుడు ప్రతి గజం ఉపయోగించుకోవాలమ్మా. ప్రతి గజం ఉపయోగించుకుంటే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. ఈ నిలువుగా కనపడతా ఉంటాయి చూసారా, అవన్నీ పళ్ళ చెట్లు. ఒక 25 మ్యాంగో మామిడి వేసుకోవచ్చు, 25 సపోటా వేసుకోవచ్చు, అదేవిధంగా ఒక 40 జామ, ఒక 40 బత్తాయి, మళ్ళా మునగ ఒక 50 వేసుకోవచ్చు, అదేవిధంగా బొప్పాయి ఒక 50 వేసుకోవచ్చు, డ్రాగన్లు వేసుకోవచ్చు ఒక 300-400. 100 పోల్స్ పాతే ఒక పోలుకు 4 చెట్లు చొప్పున 400 డ్రాగన్లు వేసుకోవచ్చు. ఇదంతా మనం అక్కడ ఉండాలి. మనం ఆ పొలంలో రోజుకు 5-6 గంటలుండి ప్రతి గజాన్ని ఉపయోగించుకుంటే అద్భుతంగా చేసుకోవచ్చు. వీటి మధ్యలోనే కోళ్ళను ఉపయోగించుకోవాలి. ఒక 200-300 కోళ్ళు కనుక ఈ మధ్యలో వేస్తే ఆ పురుగు పుట్లా కూడా రానికుండా, మన ఈ చెట్లకి ఎలాంటి తెగుళ్ళు రానికుండా అవే ఆ పురుగులను అవి తినేసేసేసి మన పెస్ట్ కంట్రోల్ కూడా చేయగలుగుతాయి అనమాట న్యాచురల్గా. అదేవిధంగా గొర్రెలు పెంచుకోవచ్చు. ఈ లోపల ఉన్న గడ్డితో కానీ వీటితో కానీ ఇంత ఉపయోగించుకోవచ్చు. ఈ మీరు ఫామ్ పాండ్ అన్నాం ఇందాక 5-6 గుంటలు, ఆ ఫామ్ పాండ్లో చేపలు కూడా పెంచుకోవచ్చు. చాలా ఇన్నోవేటివ్గా చేయాలి రైతు. ఎప్పుడు agriculture వ్యవసాయాధికారులు కూడా కొద్దిగా దీన్ని అబ్జర్వ్ చేయండి, స్టడీ చేయండి. స్టడీ చేసి ముందు వాళ్ళు ఒక మోడల్ క్షేత్రాలుగా తయారు చేసుకుని రైతులకు గనక ఇచ్చేస్తే బ్రహ్మాండంగా అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. ఎందుకంటే నేను 10 ఎకరాల్లో 10,000 చెట్లు పెట్టా ఇదే పద్ధతిలో, కాబట్టి అద్భుతమైన ఫలితాలు దొరుకుతాయండి. మీరు ఆ విధంగా మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే నన్ను కన్సల్ట్ చేయండి. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కూడా నేను మార్గదర్శనం చేస్తాను. చక్కగా వాళ్ళ చేత చేయించే మార్గం కూడా నేను ఆలోచన చేస్తాను.
రైట్, కడప జిల్లా నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే రమాదేవి గారు.
నమస్తే మేడం.
రమాదేవి గారు, ఏం అడగాలనుకుంటున్నారో అడగండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మీరు తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు పెడతామంటున్నారు కదా సార్.
అవునమ్మా,
తక్కువ పెట్టినప్పుడు పెద్ద మొక్కల కింద చిన్న మొక్కలు వస్తే సూర్యరశ్మి పడదు కదా సార్ వాటికి?
పెద్ద మొక్కలు ప్రక్క ప్రక్కన వెయ్యకూడదమ్మా. అట్లా 20 అడుగులకు చొప్పున మినిమం కొంచెం పెద్ద చెట్లు అంటే సపోటా, మామిడి పెద్దయ్యి అనమాట. కాబట్టి అవి దూరం దూరం వేసుకోవాలి. మినిమం 20 ఫీట్ గ్యాప్ ఇచ్చుకో, 20 అడుగులు వేసుకో.
అయినా అవి పెద్ద మొక్కలు అయిన తర్వాత వాటి కొమ్మల నుంచి అయినా వస్తే విస్తీర్ణం పెరుగుతుంది కదా.
మీరు కొంత కొమ్మ కత్తిరింపు చేసుకోవాలమ్మా. ఇదివరకట్లాగా వినండి అమ్మా, మీరు వినండి, మీరు ఆగండి, కంటిన్యూగా అట్లా మాట్లాడితే కాదు అది. మీరు ఏం చేస్తారంటే కొమ్మ కత్తిరింపు చేసుకోవాలి. ఎప్పుడు ఇదివరకట్లాగా చెట్టును అట్లా వదిలేసేయద్దు. అనవసరమైన కొమ్మను ఎప్పుడైనా తీయాలా. పంట మనం హార్వెస్ట్ తీసుకుంటాం, మే జూన్ కల్లా మనకి మన మామిడి అయిపోతుంది అనుకుందాం, సపోజ్ చెప్తున్నాను. మామిడి అయిపోతే ఒక్క నెల రోజులు నిద్రావస్థకి వెళ్తుంది ఆ చెట్టు. ఒక్క నెల ఆగిన తర్వాత ఆ అనవసరమైన కొమ్మ ఉంటుంది, ఆల్రెడీ కాత కాసిన కొమ్మ ఉంటుంది, ఆ కొమ్మలన్నీ తీసేయాలి.
మళ్ళీ వేస్ట్ కొమ్మ ఉంటుంది, ఆ కొమ్మలన్నీ తీసేసుకుని చుట్టూతా చెట్టుకి చెట్టుకు ఆనుకునే కొన్ని కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలన్నీ కూడా కత్తిరించుకుని చెట్టును క్రమ పద్ధతిలో ఉంచుకోవాలి. ఉంచుకోకుండా మనం ఏం చేస్తామంటే పాత రోజుల్లో చెట్టు పెట్టేసి వదిలేస్తాం, అది తప్పు. అలా కాకూడదు. క్రమ పద్ధతిలో మనం పెంచుకుంటూ వెళ్తే చక్కగా మన చేతిలో ఉంటుంది అనమాట తోట. నేను అదే విధంగా చేస్తున్నాను, ఫలితం కనపడింది. మీరు పెద్ద పెద్ద చెట్లు, ఇప్పుడు మామిడి ఉంది, సపోటా ఉంది, అవి 20-25 అడుగులు దూరం వేసుకోండి, వాటి మధ్యలో వేరే వేసుకోండి. అలా కాకుండా మీరు పెద్ద పెద్ద చెట్లన్నీ ప్రక్క ప్రక్కన పెట్టకూడదు. వాటి మధ్యలో బొప్పాయిలు కానీ, ఇప్పుడు జామ కానీ, జామ 7 అడుగులు 8 అడుగులు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ ప్రూనింగ్ సిస్టమ్ వచ్చింది. వెనకటికేంది చెట్టు పెట్టేసి వదిలేసేవాళ్ళు, అలా కాకూడదు. మనం ప్రూనింగ్ చేసుకుంటే 7-8 అడుగులు కూడా జామ కూడా వేసుకోవచ్చు. అట్లాగే బొప్పాయి కూడా 8 అడుగులు కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా మీరు డ్రాగన్లు పోల్కి ఒక పోల్కి కరడీకి 4 డ్రాగన్లు పెట్టుకోవచ్చు. 4 పెట్టుకుని ఒక 100 పోల్స్ వేసుకోగలిగారంటే 400 డ్రాగన్లు వస్తాయి. కాబట్టి మీరు ప్రతి గజం మీరు ఉపయోగించుకోవచ్చమ్మా.
అలాగే ముఖ్యంగా 3 ఎకరాల్లో ఏ ఏ పంటలకు అసలు ప్రాధాన్యత ఇవ్వచ్చు అంటారు?
నేను చేసిన పద్ధతులు అయితే నేను మామిడి పెట్టుకున్నాను, సపోటా పెట్టుకున్నాను, దానిమ్మ పెట్టుకున్నాను, బత్తాయి పెట్టాను, జామ పెట్టాను, ఈ బొప్పాయి పెట్టాను, మునగ వేశాను. మునగ అనేది కంపల్సరీ వేయాలండి, ప్రతి రైతు వేయాలి. ఎందుకంటే అది అద్భుతమైన మనుషులు మనకు ఆహారం పనికి వచ్చింది, పశువులకు పనికి వస్తుంది, అసలు చేనుకు కూడా పనికి వస్తుంది. కాబట్టి మునగ కూడా ఒక 50 వేసుకున్నాను, నిమ్మేసాను, చుట్టూతా ఏమైనా కలిం చెట్లు పెట్టుకున్నాను, ఫెన్సింగ్ చుట్టూతా ఎర్ర చందనాలు, చందనాలు, ఇవన్నీ దరిదాపు 3 ఎకరాల్లో 2,500 నుంచి 3,000 చెట్లు పెట్టాను నేను. అంటే నా 10 ఎకరాల మీద 10,000 చెట్లు పెట్టాను. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పి ఈ మెదడులో అయితే 2,000 చెట్ల నుంచి 2,500 చెట్లు పెట్టుకోవచ్చు చక్కగా. మళ్ళీ 4 భాగాలుగా చేసుకుని, ఇందాక చెప్పాను కదా కొంత కూరగాయలు, కాకపోతే కోళ్ళు ఉంటాయి కాబట్టి ఈ కూరగాయలకి ఏదన్నా ఆపు ఒక జాలి వచ్చినాయి వాళ్ళ ప్లాస్టిక్ జాలీలు నెట్ కట్టుకోవాలా, ఎందుకంటే కోళ్ళు వచ్చి కూరగాయలు పనికిరాదు కాబట్టి ఆ నెట్ కట్టుకుంటే కూరగాయలు కొంచెం కోళ్ళకు దూరంగా పెట్టుకోవచ్చు. మిగతా 2.5 ఎకరాల్లో కోళ్ళను వదులుకోవచ్చు అనమాట. ఆ విధంగా చేసుకుంటే మంచి ఫలితాలు తీసుకోవచ్చు రైతు. కాకపోతే రైతు, నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తా, పొలంలో 6-7 గంటలు మినిమం ఉంటే రోజు ఇలాంటి ఫలితాలన్నీ తీసుకుంటూ ఉండొచ్చు. మళ్ళా గవర్నమెంట్ కూడా కోఆపరేట్ చేయాలి, వ్యవసాయ అధికారులు కూడా కోఆపరేట్ చేయాలి. రైతుకు కావాల్సిన ఈ మంచి మొక్కలు కానీ విత్తనాలు కానీ ఇవన్నీ సపోర్ట్ చేయాలి. బోరుల విషయాల్లో కానీ ఇలాంటివన్నీ కనుక వాళ్ళు పూర్తిగా కనుక సపోర్ట్ చేస్తే అద్భుతమైన ఫలితాలు చేయాలి. రైతు సొంతంగా చిన్న చిన్న సన్నకారు రైతు ఇదంతా చేయాలంటే వీలు పడదు. మీరు కెమికల్ ఫార్మింగ్లో, రసాయన వ్యవసాయాల్లో కానీ లక్షలు వేల కోట్ల రూపాయల బడ్జెట్లు ఉన్నాయి మనకి. అవి రైతులకు అందేటట్టు చేస్తే నిజాయితీగా ఈ అద్భుతమైన ఫలితాలు తీసుకోవచ్చు. రైతుకు రావటం లేదు, హళ్ళీకి హళ్ళీ సున్నాకు సున్నా అన్నట్టు రైతు దగ్గర అక్కడ 1,70,000 కోట్ల కేంద్ర బడ్జెట్ ఉందంటే కిందకు వచ్చేసరికి 10-15% కూడా రైతుకు రావట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం.
లెక్కకి మాత్రం అన్ని వేలు లక్షల కోట్లు కనపడతా ఉంటాయి. ఇవన్నీ కనుక రైతుకు కనుక అందుబాటులోకి వస్తే ప్రతి రైతు అద్భుతాలు సృష్టించవచ్చు, ఖర్చులు తగ్గించుకోవచ్చు. రసాయన వ్యవసాయాలకు వెళ్ళారనుకోండి ఖర్చుదారి వ్యవసాయం. అదే మీరు ప్రకృతి వ్యవసాయానికి వస్తే ఖర్చు ఉండదు, ఇన్పుట్స్ ఉండవు, అంటే దాంట్లో పెట్టాల్సిన ఎన్ని ఖర్చులు తగ్గిపోతాయి. కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకుని ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ప్రతి గజం కనుక ఉపయోగించుకుంటే ప్రతి రైతు లాభాల్లోకి వెళ్తాడండి.
రైట్, గద్వాల నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే శంకర్ నాయక్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే తల్లి.
శంకర్ నాయక్ గారు,
నమస్తే అమ్మా.
ప్రశ్న ఏంటో అడగండి శంకర్ గారు.
నమస్తే
నమస్తే శంకర్ గారు, చెప్పండి.
సార్, మాది మెట్ట పొలము, బోరు ఉంది, మురుసు నేల సార్.
మంచిది.
అయితే ఈ జనవరిలో ఈ నెలలు కాక ఫిబ్రవరిలో ఏ పంటలు వేస్తే బాగుంటుంది సార్? ఆ డౌట్ సార్ మాకు క్లియర్ చేయండి.
మీరు ఈ మినువులు లాంటి పెసలు లాంటి కొంచెం జనవరి ఫిబ్రవరిలో, ఇప్పుడు జనవరి కూడా అయిపోవస్తుంది దరిదాపు. ఇప్పటికే మీరు ఇది చేసుకుని మీరు మినువులు పెసలు లాంటివి మళ్ళీ కంది అయితే ఆ టైం అయిపోయింది, ఎప్పుడు అక్టోబర్ ఆ ప్రాంతంలో వేసుకోవాల్సింది కొంచెం. కాబట్టి మినువులు పెసలు లాంటివి వేసుకోవాలా. మీరు మెల్లగా వాటిల్లో హార్టికల్చర్కి వెళ్ళొచ్చు కదా. మీరు ఒక పంట విధానంతో ఎప్పుడూ రైతు లాస్ అయ్యాడు. ఇప్పుడు మనం ఈ హరిత విప్లవం తర్వాత ఒక పంటకు అలవాటు పడ్డాం. మీరేంది ఒకే పంట వానాకాల పంట ఒకటి తీసుకుంటున్నారు, ఈ ఫిబ్రవరి వచ్చినాక ఒక పంట పెడతారు. ఈ ఒక పంట సిస్టమ్ బదులు మల్టీ crop అంటే ఎక్కువ పంటలు తీసుకోవాలి మనం. ఎక్కువ పంటలు ఎందుకు తీసుకోవాలి సుజిత్ అంటే చక్కగా మీకు అత్యధిక ఆదాయం వచ్చింది. మీరు పళ్ళ చెట్లు పెట్టుకోండి ఫస్ట్, వాటి మధ్య ఈ క్రాప్లను తీసుకోండి. ఈ మినువులు వేసినా, పెసలు వేసినా, అపరాలు వేసినా, మళ్ళా ఈ పల్సెస్ లాంటి మిల్లెట్స్ కానీ, ఏది మన రాగులు, కొర్రలు, సజ్జలు, ఇట్లాంటి నండ్రు కొర్రలు ఇట్లాంటివన్నీ వేసుకున్నా కూడా బహు క్రాపులు తీసుకోవచ్చు. మీరు ఒక క్రాప్కి అలవాటు పడ్డారు, దాంట్లోంచి ముందు మనం బయటకు వద్దాం. ఈ 60 సంవత్సరాల హరిత విప్లవం మనకి ఒక crop system, single crop, mono crop అంటారు, దానికి అలవాటు పడ్డాం. అది వద్దు, మల్టీ క్రాప్కి వద్దాం. మీరు ఒక crop కాకుండా మీరు ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో మీరు ముందు పళ్ళ చెట్లు లాంటివి పెట్టుకుని అక్కడి నుంచి మీరు రండి, బాగుంటుంది.
రైట్, కర్నూలు నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే వెంకటేశ్వర్లు గారు. హలో
హలో, చెప్పండమ్మా.
వెంకటేశ్వర్లు గారు, ప్రశ్న ఏంటో అడగండి.
నమస్తే అమ్మా. నమస్తే రైతు బాబు.
నమస్తే అండి. నమస్తే, చెప్పండి వెంకటేశ్వర గారు.
హలో హలో, నేను ఇప్పుడు మీరు అడిగినారు కదా, ఇవి సపోటా మొక్కలు, ఇవి బొప్పాయి మొక్కలు గవర్నమెంట్ సప్లై చేయడం లేదు నేను వాళ్ళని అడుగుతున్నామట. గద్వాలలో ఉన్నా నేను ప్రస్తుతానికి.
ఓకే ఓకే, నాకు వెంకటేశ్వర గారు నాకు అర్థమైంది మీ సమస్య. నేను ఇందాక మీరు అడగకముందు కూడా నేను చెప్పే అదే, ప్రభుత్వం వాళ్ళు కూడా రైతులకు మొక్కలు, విత్తనాలు, మంచి విత్తనాలు అందించాలి. వ్యవసాయ అధికారులు మంచి కాలాపత్తి లాంటి మంచి వెరైటీలు ఉంటాయి సపోటాలు, అద్భుతమైన ఫలితాలు. నాకు ఇవాళ ఇప్పుడు ఒక చెట్టు 1000 కాయ ఉంది సపోటా చెట్టు మీద కాయ. ఆ ప్రకృతి వ్యవసాయంలో అదిగాక మీరు ఇలాంటి చెట్లు వ్యవసాయ అధికారులు మంచి మామిడి చెట్లు కానీ, సపోటాలు కానీ, ఇంకా డ్రాగన్లు కానీ, ఇట్లాంటివన్నీ విత్తనం కానీ మొక్కలు కానీ రైతులకు గనక అందుబాటులో గనక అందించగలిగితే మన రైతులు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి అడుగుతున్నాను. మనం రైతుల నుంచి కూడా మేము వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలవాలని ప్లాన్ చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు కూడా మేము రిప్రజెంట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం అనమాట. ప్రభుత్వం నుంచి రావాలి ఇవి. వస్తే కనుక రైతు ఇంకా ఎక్కువ మంచి ఆదాయం తీసుకోగలుగుతాడు, తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు, బహుళ పంటలు తీయగలుగుతాడు.
రైట్. అలాగే సమీకృత వ్యవసాయంలో ఎరువుల వాడకం ఎలా ఉంటుందంటారు?
ఎరువుల వాడకం అంటేనమ్మా ఇప్పుడు చెప్పాను కదా, ఈ 3 ఎకరాలు ఉంటుంది. ఈ 2-3 ఎకరాల పొలంలో ఏం చేయాలంటే ఈ మధ్యలో జూన్ ఆ ప్రాంతంలో మొదటి వానలు తొలకరి వానలు పడ్డప్పుడు ఏం చేయాలంటే ఈ చెట్ల మధ్య మనం పిల్లి పెసలు కానీ, జనుము కానీ, జీలుగలు కానీ లాంటివి వేసి వాటిని బాగా పెరిగిన తర్వాత కొంచెం పూత దశకు వచ్చిన తర్వాత కలదున్నేయాలి ఆ నేలలోకి. కలదున్నేసేస్తే ఏమవుతుందంటే మంచి నైట్రోజన్ ఫిక్సర్గా తయారవుతుంది, మంచి ఎరువులుగా తయారవుతుంది. అవన్నీ కుళ్ళిపోయి నేలలో కలిసిపోయి రేపు వానాకాలం వచ్చినాక జూలై తర్వాత అన్ని వానలే వస్తాయి. అప్పుడు ఈ లోపల కుళ్ళిపోయే నేలలో ఏమవుతుందంటే మంచి సేంద్రియ ఎరువుగా తయారైపోద్ది. లోపల ఉన్న మైక్రోబ్స్కి, మైక్రో ఆర్గానిజమ్స్కి మంచి ఆహారంగా తయారవుతాయి. కాబట్టి అట్లాంటి లెగ్యూమ్ పంటలు వేసుకోవాలా. 2, ఎప్పుడైనా ఈ పళ్ళ హార్టికల్చర్ గార్డెన్స్లో కనుక మీరు వెళ్ళగలిగితే మీరు ఏమవుతుందంటే నెలకోసారి, నెల 15 రోజులకోసారి గడ్డి, ఆ చెట్ల మధ్య గడ్డి ఎక్కువ పెరిగిద్ది. మీరు కలుపును చూసి రైతు భయపడతాడు. భయపడక్కర్లేదండి. మీరు ఇవాళ సబ్సిడీ మీద 7-8 వేలు ఆ రేంజ్లో మీకు బ్రష్ కట్టర్లు వస్తున్నాయి. ఆ బ్రష్ కట్టర్ తీసుకుంటే ప్రతి రైతు అది నేర్చుకుంటే కొద్దిగా బ్రష్ కట్టర్ పెట్టి కొట్టడం, శుభ్రంగా నెలకోసారి 1 లీటరు 2 లీటర్లు పెట్రోల్ పోసుకుంటే ఆ 3 ఎకరాలు అద్భుతంగా గడ్డి కొట్టేసేయచ్చు. గడ్డి కొట్టేస్తే ఏమవుతుందంటే ఆ నేల మీద పడిపోతూ ఉంటుంది. అట్టా 7-8 సార్లు కానీ సంవత్సరానికి చేయగలిగితే మీరు చక్కగా గడ్డి అంతా మీ నేలలో కలిసిపోతూ ఉంటుంది. నేల మీద సహజమైన మల్చింగ్గా ఉంటుంది. అది మీరు కలుపు గడ్డిని గురించి కూడా భయపడక్కర్లేదు, అదంతా నేలలో కలిసిపోతూ ఉంటుంది. కాకపోతే మీరేంటంటే కూలోళ్ళని పెడతాం, ఈ ఖర్చులు ఎక్కువ చేసుకుంటారు. అలా కాకూడదు. బ్రష్ కట్టర్ లాంటివి మనకు సబ్సిడీలో ఇస్తున్నారు ప్రభుత్వాలు, 7-8 వేలు వస్తాయి. అవి తీసుకోండి. మీరు వ్యవసాయ శాఖ అధికారులను కలిసి అవి ఎప్పుడో ఇస్తూ ఉంటారు. అవి తీసుకుని కనుక బ్రష్ కట్టర్లు కనుక కొట్టగలిగితే మీకు కలుపు తక్కువ ఖర్చుతో కూడా తీసుకోగలుగుతారు, అద్భుతమైన ఫలితాలు తీసుకోవచ్చు.
రైట్. నాగర్ కర్నూలు నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే నమస్తే మేడం.
శ్రీనివాస్ గారు ప్రశ్న ఏంటో అడగండి.
నమస్తే మేడం.
మేడం, హార్టికల్చర్ లోపల నేను డ్రిప్ సిస్టమ్కు అప్లై చేశాను మేడం.
దేనికి అప్లై చేశారు? గట్టిగా చెప్పండి, మీరు టీవీ చూడకుండా గట్టిగా చెప్పండి.
డ్రిప్కి అప్లై చేశాను సార్.
ఓకే ఓకే
డ్రిప్కి అప్లై చేశాను సార్.
ఓకే
అయితే 1 ఇయర్ అవుతుంది, ఇంతవరకు ఏం లేదు, గవర్నమెంట్ సబ్సిడీ ఏం లేదు. మాకు ప్రైవేట్ ఏమన్నా దాని గురించి ఏమన్నా వివరాలు చెప్తారేమో ఫోన్ చేశాను సార్.
ఓకే ఓకే. అదే వివరాలంటే వ్యవసాయ శాఖ అధికారులను మీరు కలవాల్సిందేనండి. agriculture మీరు ఆఫీసర్లు ఉంటారు కదా మండల లెవెల్లో, వాళ్ళని కలవాలి. ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్స్ ఉంటాయి, ఆ బడ్జెట్స్ శాంక్షన్స్ ఉంటాయి. ఆ శాంక్షన్లు అప్పుడే అవి డ్రిప్ రిలీజ్ చేస్తారు. నాకు కూడా దరిదాపు ఒక సంవత్సరానికి 8 నెలలకు ఇచ్చారు. చెట్టు పెట్టిన తర్వాత దరిదాపు 6-7 నెలలకి ఇచ్చారు. నేను కొద్దిగా ఇబ్బంది పడ్డాను. అది వ్యవసాయ అధికారులు కొంచెం రైతుకి దగ్గరకు వచ్చి అతను ఎప్పుడు కనుక ఈ హార్టికల్చర్కి రెడీ అవుతాడో అప్పుడు ఇచ్చే విధంగా ఈ డ్రిప్పులు ఇమ్మీడియట్ రిలీజ్ చేసే విధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందు కూడా అదే అనుకుంది గవర్నమెంట్కి, మేము అదే చెప్పేది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన డ్రిప్ సిస్టమ్ అవన్నీ 80-90% ఆ లేడీ భూమి కనుక ఆడవారి పేరుతో ఉంటే 80-90% ఫ్రీగా ఇస్తున్నారు. మామూలుగా అందరికైతే మాత్రం ఎస్సీ ఎస్టీలకి అయితే మాత్రం 100% కూడా ఫ్రీ ఉంటుంది. 50, 60, 70% వరకు మిగతా రైతులకి ఇస్తారనమాట. కాకపోతే కొద్దిగా బడ్జెట్ కోసం మనం కూడా వెయిట్ చేయాలా. ఆ బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు మనం కూడా మన ఫైళ్ళు ఆ ప్రయారిటీలో వచ్చేటట్టు చూసుకోవాలా. అధిక ప్రయారిటీ ఇవ్వాలండి రైతులకి. మేము చెప్పేది అదే గవర్నమెంట్కి. ఈ డ్రిప్ మెటీరియల్ కానీ విత్తనాలకు కానీ అధిక ప్రయారిటీలో ఈ హార్టికల్చర్ వాళ్ళ కనుక ఉద్యాన శాఖ కనుక సపోర్ట్ చేస్తే అద్భుతమైన ఫలితాలు మన రైతులు తీస్తారు. అందుట్లో మన తెలంగాణ భూములు అద్భుతంగా పనికొస్తాయి. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ భూమి కానీ, ఈ నీరు కానీ బ్రహ్మాండంగా పనికొస్తుంది హార్టికల్చర్కి. అదిగా ప్రతి టౌన్లకు దగ్గరగా ఉన్న చుట్టూతో ఉన్న భూముల్లో హార్టికల్చర్ డెవలప్ చేస్తే రైతుకు ఆదాయం, వాళ్ళే ఈ తక్కువ ఖర్చుతో న్యాచురల్ ఫార్మింగ్లో పండించుకుని వాళ్ళే చక్కగా అమ్ముకోవచ్చు అనమాట, టౌన్లకు దగ్గర పట్టణాలకు దగ్గరగా.
రైట్, ఏలూరు నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే రంగారావు గారు.
నమస్తే.
రంగారావు గారు ప్రశ్న అడగండి.
నమస్తే అమ్మా. నమస్తే నమస్తే అమ్మా.
చెప్పండి రంగారావు గారు.
హలో హలో, Haribabu గారితో మాట్లాడాను.
చెప్పమ్మా, చెప్పండి రంగారావు గారు, చెప్పండి.
నమస్తే సార్ Haribabu గారు, మీ తోటకి చూడటానికి ఎప్పుడు రావచ్చండి?
నమస్తే.
ఏ టైంలో రావచ్చు సార్?
వద్దురు వీరి దగ్గర నంబర్ తీసుకుని వద్దురు.
అలాగే సార్.
అది ఇప్పుడు చెప్పలేనట్లా. మేము 20, 30, 40 మంది రైతులకు ఒక గ్రూప్గా తీసుకుని ఇట్లా మీలాగా కాల్ చేసిన వాళ్ళందరికీ ఒక డేట్ ఇస్తాను. ఆ డేట్ ఇస్తే ఆ డేట్కు రావాలన్నమాట. రేపు 28వ తారీఖు కొద్దిగా ఇచ్చాను, మళ్ళీ ఇంకొకసారి నాకు వీడి దగ్గర నంబర్ తీసుకుని అడగండి, ఒక రోజు 2 రోజుల ముందు కాల్ చేసి అట్లా గ్రూపులుగా ఇస్తానన్నమాట. ఆ గ్రూపుల్లో వచ్చి మీరు కూడా చూసి మీరు పెట్టుకోవచ్చు అనమాట.
రైట్, అలాగే ప్రకృతి వ్యవసాయంలో కొంతమంది ఏమో నాగలతో దున్నుతారు, కొంతమంది ఏమో ట్రాక్టర్తో వెళ్తూ ఉంటారు.
అవునమ్మా, అవును,
ఇదేంటి పద్ధతులకు తేడాలు ఏంటి అసలు?
నాగలే మంచిదమ్మా. అది కూడా పై దుక్కెప్పుడు రైతు పై పై దుక్కులు దున్నుకోవాలి కానీ అది తక్కువ దున్నుకోవాలి. హార్టికల్చర్ వేసే రైతు అయితే సంవత్సరానికి 1-2 సార్లు కంటే ఎద్దుల చేత దుక్కు అనేది కూడా అక్కర్లేదు. అసలు ట్రాక్టర్ అయితే ట్రాక్టరైజేషన్ వద్దండి. ఎందుకంటే ట్రాక్టర్లు తిరగటం వలన ఏమవుతుందంటే భూమి గట్టిపడిపోద్ది. ఎక్కువ ట్రాక్టర్ 4-5 టన్నుల బరువు ఉంటుంది. ఆ బరువు ఉన్న ట్రాక్టర్ కనుక దాంట్లో తిరుగుతుంటే ఏమవుతుందంటే నేల గట్టిపడిపోయి పడ్డ వాన నీళ్లు పడ్డ నీళ్లు పడ్డట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా మీరు పై పై దుక్కులు సంవత్సరానికి ఒకసారి కనుక దున్నుకోగలిగితే ఆ నీళ్ళు ఏమవుతుందంటే ఎప్పుడు నీళ్ళు అక్కడ ఇంకిపోతూ ఉంటాయి. రెండు, ప్రకృతి వ్యవసాయంలో ఉన్న మహత్యం ఏంటంటే ఈ సూక్ష్మజీవులు, వానపాములు వీటన్నిటి మూలాన పడ్డ నీళ్లు పడ్డట్టు నేల గొల్లబారిపోయి లోపలికి ఇంకిపోతూ ఉంటుంది అనమాట. గ్రౌండ్ వాటర్ పెరిగిద్ది అనమాట. ఒకప్పుడు గ్రౌండ్ వాటర్ మనకి 30-40 అడుగుల్లో ఉండేది వాటర్. ఇవాళ 1000 అడుగులు వెళ్ళినా కూడా వాటర్ దొరకదు. ఎందుకంటే ఇగో ఈ ట్రాక్టర్లు బాగా జేసీబీలు ఇవన్నీ భూముల మీద తిరిగిపోయి ఏమవుతున్నాయంటే నేల గట్టిపడిపోతుంది. అందుకని నేను ట్రాక్టర్లో సాధ్యమైనంత వరకు తగ్గించాలి. మనం తగ్గించేసి మినీ ట్రాక్టర్లు ఉపయోగించుకోండి. కాకపోతే హార్టికల్చర్ ఉంది, 20-30 ఎకరాలు రైతు ఉన్నాడంటే అతనికి లేబర్ మీద డిపెండెన్స్ తగ్గించుకోవాలా, మినీ ట్రాక్టర్లు చిన్న చిన్న ట్రాక్టర్లు ఉపయోగించుకోవాలా. అంతేగాని హెవీ బరువుతో ఉన్న ట్రాక్టరైజేషన్ మాత్రం వద్దు. ఎద్దులతో చేసుకున్నదైతే ఉంటే అదృష్టవంతులు.
రైట్, లక్ష్మీపతి విజయనగరం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే లక్ష్మీపతి గారు,
నమస్తే అండి.
ప్రశ్న ఏంటో అడగండి లక్ష్మీపతి గారు.
నమస్తే అండి.
నమస్తే లక్ష్మీపతి గారు, చెప్పండి.
మేము మామిడి 3 ఎకరాలు 6 సంవత్సరాలు దాటిపోయిందనేసి తీసామండి.
ఎన్ని సంవత్సరాలు?
6 సంవత్సరాలు దాటిన వయసు తోట తీసామండి. ఇప్పుడు ఆ దాంట్లోని మేము కొత్తగా పంట వేయాలి.
5 సంవత్సరాలకి ఎట్ట తీసేశారండి? కొమ్మ కత్తిరించుకుంటే మీకు ఆ తోట ఉంటుంది కదా, ఎందుకు పెరిగిన తోట ఎందుకు తీసేశారు?
అవును సార్, పూర్తిగా తీసేసామండి. అది దగ్గర ప్లాంటేషన్ అయిపోయిందండి.
ఏం ప్లాంటేషన్ అయింది?
అంటే దగ్గర ప్లాంటేషన్ అయిపోవడం బాగా చెట్లు ముదిరిపోయి
దగ్గర ప్లాంటేషన్ అయితే కొంచెం చెట్టుకి చెట్టుకు మధ్యలో ఉండే చెట్టు తీయాలి కానీ మొత్తం ఎట్లా తీయగలిగారు మీరు? మీరు దగ్గరలో అధికారి, వ్యవసాయ శాఖ అధికారిని అడిగి ఆ చెట్లకి చెట్లకు మధ్య
మేము అంటే మొత్తం తీసి వెరైటీ వేద్దామని ఉద్దేశమే తీసామంటే.
ఓకే ఓకే రైట్, మీకు టైం దండగ అయిపోద్దండి. ఆ విధంగా చెట్టు పెట్టి 5-6 ఏళ్ళు ఆగి మళ్ళీ ఆ చెట్లు తీయటం ఇదంతా టైం దండగ అయింది. మీరు అనుభవజ్ఞులను అడగాలి హార్టికల్చర్లో. అడిగితే మీకు ఏం సజెషన్ ఇస్తారంటే కొన్ని చెట్లు తీయమంటారు, వాటి మధ్యలో ఉన్న కొన్ని చెట్లు 30 అడుగులు కూడా అట్టిపెట్టి మిగతాయి తీసేసి వాటి ప్లేస్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా రైతు డబుల్ పని చేయకూడదు. మనకు టైం దండగా, డబ్బులు దండగా. మీరు పెట్టుకోండి. మిగతా ఆ గ్యాపుల్లో కూడా మీరు ఇంకా ఒక మామిడి వేయొద్దండి. మీరు కొన్ని చెప్పాను కదా ఇందాక, కొంత సపోటా కానీ, కొంత నిమ్మ కానీ, బత్తాయి కానీ మీకు అనుకూలంగా ఉండేది అక్కడ బొప్పాయి కానీ, మార్కెట్ని బట్టి డ్రాగన్ కానీ, అలాంటి కొన్ని మిక్స్డ్ పంటలు ఆ పంటలు వేసుకోవాలా. వేసుకుంటేనే మీకు చక్కగా అధిక ఆదాయం వచ్చింది. ఒక మామిడి మీద మీరు డిపెండ్ అవ్వద్దు. దగ్గర దగ్గర ఉండకూడదు, మినిమం 20-25 అడుగులు ఉండాలి మామిడికి కానీ సపోటాకి కానీ. ఈ మధ్యలో వేరే వేరే పళ్ళ చెట్లు వేసుకోండి.
రైట్, సిద్దిపేట నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే చంద్రారెడ్డి గారు,
మేడం నమస్కారం మేడం.
ప్రశ్న ఏంటో అడగండి చంద్రారెడ్డి గారు.
మేడం అది మొక్కజొన్న వేసినాం మేడం నేను.
చెప్పండి చెప్పండి.
మేడం. ఆ మొక్కజొన్న కత్తెర పురుగు 2 సార్లు మందు కొట్టినా వదలలేదు మేడం, ఏం మందు వాడాలి?
మీరు కత్తెర పురుగు, మొక్కజొన్న మీరు రసాయనాలు వాడినంతకాలం వస్తానే ఉంటాయండి. నేను చెప్పాను ముందు మీరు భూమిని బలంగా తయారు చేసుకుంటే మీరు ఆ విత్తనం నుంచే సగం వస్తాయి ఈ జబ్బులన్నీ. ఆ విత్తనం ఈ హైబ్రిడ్ విత్తనాలు ఎక్కడెక్కడి నుంచో తెస్తారు, ఆ రసాయనికాలు వాడతారు, వాటితోనే మనకి కత్తెర పురుగులు లాంటివి రావటం ఇట్లాంటివన్నీ ఎక్కువ రైతుకు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. ముందు మీరు వాటిల్లోంచి బయటపడి ప్రకృతి వ్యవసాయంకి వస్తే భూమి కనుక సారంగా తయారు చేసుకోగలిగితే ఇట్లాంటి కొంచెం మనకు అనుకూలమైన మనకు ఉంటాయి, అవి వేసుకుంటే బాగుంటుంది. కానీ మీరు రసాయనాలు వాడుతూ ఆ విత్తనాలతో చేస్తే ఇవి వస్తూనే ఉంటాయండి. అది కాకపోతే వాటితో మీరు మేము చెప్తాం కదా, మా ప్రకృతి వ్యవసాయంలో మేము ఈ మన దశపర్ణి కషాయం అని ఉంటుంది, అలాంటివి వాడుకోవాలా. వేపగింజలు బాగా నూరుకుని ద్రావణంగా తయారు చేసుకుని వేపగింజల కషాయం ఈ రెండు కలిపి కొట్టుకోవాలన్నమాట. బాగా ఆ చెట్టు మొదలు ఆ మొక్క మొదట్లో ఆ మొక్కజొన్న మొవ్వులో పడేటట్టుగా ఉండాలన్నమాట. పడితేనప్పుడు ఆ పురుగు తెచ్చిద్ది. కత్తెర పురుగు చాలా ఇబ్బంది అది. మీరు రసాయన వ్యవసాయం వదిలేసి ప్రకృతి వ్యవసాయంలోకి రండి.
రైట్. చివరిగా సమీకృత వ్యవసాయం గురించి రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ సమీకృత సమగ్ర సుస్థిర వ్యవసాయం ఏదన్నానండి వీటిలోకి రావాల్సిందేనమ్మా. ఏక పంటల నుంచి బహుళ పంటలకు రావాల్సిందే. వస్తేనే రైతుకు ఆదాయం వస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాలా, తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు తీయాలా, తక్కువ నీటిని ఉపయోగించుకోవాలా. అంతేగా నీళ్లు ఉన్నాయని చెప్పి విపరీతంగా మనం వాడకూడదు. జేబులో డబ్బులు ఉన్నాయని చెప్పి విపరీతంగా దుబారా ఖర్చు చేస్తే ఎంత ప్రమాదం. ఇది కూడా అంతే, మనం నీళ్లు ఎక్కువ ఉపయోగించకూడదు, ఎక్కువ వాడుకోకుండా చక్కగా ఉపయోగించుకోవాలన్నమాట.
Right, thank you so much Haribabu గారు. ఈరోజు సమీకృత వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలి, లాభాల్ని ఏ విధంగా తెచ్చుకోవాలి, వీటి గురించి తెలియజేశారు. Thank you so much and thanks for coming.
Okay, నమస్తే అమ్మా.